Telangana Congress ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా ఇందిరా పార్క్ వద్ద దీక్ష చేపట్టింది. ధర్నా చౌక్ వద్ద రైతు హామీల సాధన పేరుతో దీక్ష చేస్తోంది. కార్యక్రమంలో bjp నేతలు పాల్గొన్నారు. ఇరవై నాలుగు గంటల పాటు దీక్ష చేయనుంది bjp. రుణమాఫీ, రైతు భరోసా, ఆరు గ్యారంటీల అమలు కోసం దీక్ష చేస్తోంది. రేపు ఉదయం పదకొండు వరకు దీక్ష కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర bjp ఎంపీలు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతాంగానికి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. మీరు ఇస్తామన్న రైతు బంధు మర్చిపోయారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు కూలీల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి కౌలు రైతుల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి మరి హామీలు పూర్తిగా విస్మరించి మర్చిపోయి మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేస్తే ఈరోజు కేవలం తొమ్మిదిన్నర నెలల్లో రాష్ట్రంలో దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈరోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. పోయిన నెల జూలై ముప్పై పదిహేనో తారీఖు వరకు ఎనిమిది వందల డెబ్బై మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి ఈరోజు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకుంటే కనీసం చీమ కుట్టినట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఈ రోజు రైతన్న కుటుంబాలు రోడ్డులో పడి మీరు ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పి ఎన్నో ఆశలతోటి ఈరోజు ఎదురు చూస్తా ఉంటే రైతన్నలను మోసం చేసిన ఈ ప్రభుత్వం పూర్తిగా ఈ రోజు గద్దెనెక్కినది రైతుల ఓట్లతో గద్దె ఎక్కారు. కాబట్టే ఈ రాష్ట్రంలో కేవలం రైతన్నులు ఉన్న చోటనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ హైదరాబాద్ చుట్టుపక్కల గెలవలేదు. అంటే రైతులే గెలిపించారు. అలాంటి రైతుల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం, రైతన్నుల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం మనుగడ సాగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో రైతన్నలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ రైతన్న పక్షాన నిలబడుతుంది, రైతన్న పక్షాన పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము మీ వెంట ఉంటాం, మీ వెంట పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు చనిపోయినటువంటి రైతన్నలు దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. వారి ఆత్మకు శాంతి కలగాలని అందరము రెండు నిమిషాల పాటు మౌనం పాటించాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాను.
ఓం శాంతి. మరి.